ఎప్పుడు చూసినా వ్యక్తిగత విషయాలైనా ఏయ్ మిమ్మల్ని అగ్నిగుండంలో పడేస్తా. షడ్రకు మెషక్కు అబేద్నెగో, ఏయ్ మీరు చెప్పిన మాట విన్నాను నేను, పడితే అగ్నిగుండంలో పడేస్తాం, ప్రభువే మమ్మల్ని కాపాడతాడు. ఏయ్ ప్రార్థన చేశారో ఊరుకోం. కానీ ఎవరు? దానియేలు. దాని అసలు వాళ్ళ మాటలే పట్టించుకోండి. ముమ్మార్లు రోజుకు ముమ్మార్లు చేతులు ఎత్తి ప్రార్థన చేశాడు. తీసుకెళ్ళి సింహాల బోన్లో పడేశారు. ఎంత ప్రశాంతంగా వెళ్ళాడు లోపలికి. చూసే వాళ్ళందరూ కూడా ఏంటి ఎట్టబోతున్నాడు లోపలికి. వాళ్ళ ఓపిక ఏమండి, వాళ్ళు ఓపిక పట్టారు కాబట్టి మన పితరులు మనకు నేర్పింది అదే. శ్రమలు వచ్చాయి కాదంటలేదు, శ్రమానుభవం వారు ఓపిక కలిగి వెళ్ళారు కాబట్టి ఆ తరువాత దేవుడు వారిని ఉన్నతంగా ఆశీర్వదించాడు. మరి ఈరోజు నీవు ఏ శ్రమను గుండా వెడుతున్నావో ఆ శ్రమలలో ఒక్కసారి దేవుని వైపు చూచి ఓపిక కలిగి ఉండు. ప్రభు నీ కొరకు సిద్ధపరిచిన ఆశీర్వాదాన్ని నీవు అనుభవించుదువుగాక.